నిర్లజ్జ రాజకీయాలకు మంత్రి కొండా సురేఖ ఉదాహరణగా నిలవడం తెలంగాణ ప్రజల దురదృష్టం ఈ మాటలతో ప్రభుత్వం పరుగు పోయింది రాజకీయం ఆహ్లాదంగానే ఉంటుంది ఇంకా చెప్పాలంటే మంత్రి కొండా సురేఖ తెలివి తక్కువ మాటలకు తెలంగాణ పరువు తీసేందుకు బోన్ కూడా లేనట్టుంది రాజకీయ కక్ష సాధింపుల కోసం కేటీఆర్ ని తిట్టేందుకు ఓ మహిళను బజారు మనిషిలా చుట్టం కొండా సురేఖకే చెల్లింది సమంతను నాగార్జున కుటుంబాన్ని దారుణంగా అవమానించింది కొండా సురేఖ ఒక మహిళ ండి బజారు భాష మాట్లాడి తెలంగాణ ప్రజల పరువును తీసింది సింపుల్ గా చెప్పాలంటే మంత్రిగా కొండాసురేఖ కొనసాగేందుకు అనర్హురాలు కొండాసురేఖ ఎంతలా రెచ్చిపోవడానికి కారణం ఉంది ఇప్పుడు సీఎం గా ఉన్న రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేటీఆర్ ను తిట్టే క్రమంలో సమంత రకుల్ రావంటూ అసభ్యమైన భాష వాడారు ఆయన ఇండైరెక్ట్ గా అనడంతో ఎవరూ పట్టించుకోలేదు కానీ ఈసారి మాత్రం ఏకంగా కేటీఆర్ ను తిట్టేందుకు మహిళను ఓ కుటుంబాన్ని వాడుకున్న విధానం చూసి యావత్ తెలంగాణ ప్రజలు తలదించుకుంటున్నారు మీలాంటి వారే మా రాష్ట్రానికి దేశవ్యాప్తంగా చట్టపేరు తెస్తున్నారని ఫైర్ అవుతున్నారు మహిళపై గౌరవం ఉంటే మంత్రిగా కొండా రేఖను తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు ప్రజలు ప్రతి రోజు కాంగ్రెస్ నేతలు సోనియా తల్లి ప్రియాంక తల్లి ఇందిరమ్మ అంటూ మహిళల పేర్లు లేకుండా పబ్బం గడుపుకోరు కానీ బయట మహిళలను మాత్రం బజారు వారిలా చిత్రీకరించడం వాళ్ళకే చెల్లింది ఒక సర్కస్ లా రాజకీయం చేస్తున్న కాంగ్రెస్ బిఆర్ఎస్ నేతలు మహిళలపై చిన్న చూపు మాటలతో పరువు తీస్తున్నారు మంత్రి హోదాలో ఉన్న మహిళ చేసిన కమెంట్స్ చూస్తుంటే సిగ్గనిపిస్తుంది ఇలాంటి సిగ్గులేని మాటలతో యావత్ మహిళా లోకం తలదించుకునే పరిస్థితికి వస్తోంది అసలు ఈ వివాదం ఎక్కడ మొదలైందంటే ఓ ప్రభుత్వ కార్యక్రమంలో బిజెపి ఎంపీ రఘునందన్ రావు మంత్రి కొండ కార్యక్రమంలో పాల్గొన్నారు ఆ సభలో నూలుతో చేసిన దండను ఆమె మెడలో వేశారు రఘునందన్ రావు మెడలో వేస్తే సరిపోయేది కానీ మెడలో వేస్తున్న దండను పట్టుకుని ఆయన ఫోటో దిగారు దానికి కొంతమంది పెట్టారు వాస్తవానికి మహిళా మంత్రులకు దండలు వేసే క్రమంలో డిగ్నిటీని పాటించాలి కానీ అక్కడ జరిగిన పనికి కొండా సురేఖ బలయ్యారు సోషల్ మీడియాలోని కొంతమంది కాంగ్రెస్ వ్యతిరేకులు కూడా కొండా సురేఖ గురించి నీచంగా పోస్టులు పెట్టారు ఇలా ఎవరో చేయకూడదు దానిని ఖండించాల్సిందే ఎందుకంటే మహిళలను గౌరవించని సమాజం మూర్ఖపు సమాజంగానే మిగిలిపోతుంది ఇక్కడ కొండాసురేఖ మహిళను కూడా చూడకుండా నీచమైన కమెంట్స్ పెట్టారు అందుకు మంత్రి కొండాసురేఖ కన్నీటి పర్యంతం అయ్యారు ఆమె తన బాధను మీడియాతో పంచుకున్నారు అక్కడ వరకు కూడా కొండా చూసి జాలిపడ్డారు కానీ కొండా చేశారు దీనిని రాజకీయానికి జత చేశారు కొండా సురేఖ నా మీద చేసిన వ్యాఖ్యలను బీఆర్ఎస్ నేత హరీష్ రావు ఖండించారు మరి ఆయన బావమరితికి ఎందుకు సోయలేదు ఈ బీఆర్ఎస్ వాళ్లే నా మీద దారుణమైన కమెంట్స్ చేశారని ఫైర్ అయ్యారు దీంతో గతంలో కొండా సురేఖ మాట్లాడిన భూత మాటలను కవితను తిట్టిన కమెంట్స్ ను సోషల్ మీడియాలో పెట్టింది బీఆర్ఎస్ సోషల్ మీడియా టీం అంతేకాదు మహిళలను తక్కువగా మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి వీడియోలను కూడా పెట్టింది దీనికి ఏం సమాధానం చెబుతారని కౌంటర్ ఇచ్చారు Terima kasih. అంతేకాదు ఒకనొక క్రమంలో కొండా సురేఖ ఓ మహిళా నేతతో సామాన్య మానవుడు వినలేని భాషలో మాట్లాడుతున్న ఆడియో కూడా వైరల్ అయింది మరి ఆ ఆడియో ఎవరిది అందులో మాట్లాడింది కొండా లేదంటే మార్పింగ్ అనేది తెలియరాలేదు అది మార్పింగ్ అయితే మంత్రి కొండా పోలీసులకు ఫిర్యాదు చేయాలి రాజకీయాలకు మహిళలను వాడుకోవడం సిగ్గుచేటు మొత్తంగా మంత్రి కొండా సురేఖ ఏడుపులు ఆమెకే రివర్స్ అయ్యాయి కవిత నుంచి ఇతర భూత మాటలన్నీ తీసి సోషల్ మీడియాలో పెట్టి ఆమెను ట్రోల్ చేశారు ఇక్కడే ఆవేశానికి లోనైన కొండా సురేఖ తాను మంత్రి కాదు కదా కనీసం మనిషి నన్న సంగతి కూడా మరిచిపోయారు తెలంగాణ ప్రజలకు మంత్రిగా ఉండి రాష్ట్రం పరువు తీసారని చెప్పొచ్చు కేటీఆర్ ను టార్గెట్ చేయడానికి నిర్లజ్జగా వాడుకున్నారు కొండా అయితే ఇక్కడ తాను మరో మహిళ వ్యక్తిత్వాన్ని రాజకీయాలకు సంబంధం లేని నాగార్జున పరువును ఆయన కుటుంబ గౌరవాన్ని బజార్కి ఈడుస్తున్నానని ఒక్క క్షణం కూడా భావించలేదు తెలుగు తెరకు రెండో కనులా చెప్పుకునే అకినే నాగేశ్వరరావు ఫ్యామిలీ మీద దారుణమైన నిందలు వేస్తున్నాననే సోయి లేకుండా నోరు జరారామే ఎంతలా అంటే సామాన్యమైన ఇంగిత జ్ఞానం ఉన్నత చదువుకున్న నైతిక విలువలు తెలిసిన వారెవరో కూడా ఎలా మాట్లాడారు కానీ కొండా శ్రీఖ కేటీఆర్ మీద దారుణ కమెంట్స్ చేశారు అందుకే సమంతను అగ్నేని కుటుంబాన్ని బలి చేశారు కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేసి చాలా మంది హీరోయిన్లను బెదిరించాడు తాను డ్రగ్స్ తీసుకుంటూ వాళ్ళకి అలవాటు చేశారు రహస్యంగా కాల్ రికార్డ్స్ విని వారిని బెదిరించారు సినిమా వాళ్ళను డ్రగ్స్ కేసులో ఇరికించి తాను తప్పుకున్నాడు సమంత నాగచైతన్య విడాకులకు కూడా కేటీఆర్ కారణమని నీచంగా మాట్లాడారు అంతేకాదు ఎన్ కన్వెన్షన్ ను కోల్చకుండా ఉండేందుకు నాగార్జునకు కేటీఆర్ ఫోన్ చేశాడు మీ కొడ సమంతను పంపిస్తే ఎన్ కన్వెన్షన్ ను కోల్చాం లేదంటే కూల్ చేస్తామని బెదిరించాడు నాగార్జున అతని కుటుంబ సభ్యులు సమంతను కేటీఆర్ దగ్గరకు వెళ్లమని ఒత్తిడి చేశారు కానీ సమంత వెళ్లనని చెప్పింది నువ్వు చెబితే విను లేదంటే లేదని విడాకులు ఇచ్చారని నిర్లక్ష్యగా కమెంట్ చేశారు మంత్రి కొండా శ్రేఖ అన్నంతనే వారెవరో కూడా ఇలా పరువుగా బతుకుతున్న కుటుంబాలను వీధిన పడయరు అది కూడా రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న మహిళా మంత్రి ఇంత దారుణ వ్యాఖ్యలు చేసినా కూడా తెలివి లేని కొంతమంది కాంగ్రెస్ నాయకులు దారుణంగా ఆమెకు మద్దతు పలుకుతున్నారు అయితే కొండా శ్రేఖ సోయి ప్రజలు బొగ్గుమన్నారు మా తీస్తున్నావు మాకు మంత్రిగా ఉండి అని సామాన్యులు సోషల్ మీడియాలో ఫైర్ అవుతున్నారు రాజకీయంగా నాగార్జున కుటుంబాన్ని మొత్తం బ్రోకర్స్ మాదిరిగా ట్రీట్ చేసి కమెంట్స్ ఎవరికైనా కడుపు పోతుంది సమంతను కూడా దారుణంగా ఈ వ్యవహారంలోకి లాగడం దిగజారుడు రాజకీయాలకు పరాకాష్ట ఈ మాటలు వినగానే నాగార్జున వెంటనే స్పందించారు ఆయన ఇంకా గౌరవంగా గౌరవనీయ మంత్రివర్యులంటూ సంబోధించారు మీ వ్యాఖ్యలను ఖండిస్తున్నాను రాజకీయాలకు దూరంగా ప్రముఖులను ప్రతలను విమర్శించేందుకు వాడుకోకండి మా వ్యక్తిగత జీవితాలను గౌరవించండి బాధ్యత గల మహిళా మంత్రిగా ఉండి ఇలాంటి అసంబద్ధమైన వెనక్కి తీసుకోవాలని కోరారు నాగార్జున ఆయన మంచితనానికి మర్యాదకు మెచ్చుకోవాల్సిందే ఎందుకంటే ఒకసారి నాలుక జారితే అది జీవితాంతం వెంటాడుతుందని తెలుసు అందుకే డిగ్నిటీ మెయింటైన్ చేస్తూనే మంత్రి కొండా సురేఖకు సుతిమెత్తకలంటించారు నాగార్జున కానీ అక్కినేని అమల మాత్రం సరైన రీతిలో మంత్రి కొండాకు సరిపోయే భాష వాడకపోయినా కూడా చెప్పాల్సిందంతా చెప్పారు ఎందుకంటే అక్కినేని కుటుంబ సభ్యులు సమంతను నాటి మంత్రి కేటీఆర్ దగ్గరకు వెళ్లమన్నారని నీచంగా చెప్పారు కొండా అందుకే అమల కూడా మానసిక క్షోభకు గురై ఉంటారు అందుకే ధీటుగా బదిలిచ్చారు రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీలకు కూడా ట్యాగ్ చేసి చురకలండించారు అమల ఒక మహిళా మంత్రి దెయ్యంలా పిచాచిలా మారి మాట్లాడిన ఊహాజనిత మాటలు విని షాక్ అయ్యాను పరువుగా బ్రతుకుతున్న వ్యక్తుల మీద దాడి చేస్తూ రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకుంటున్న ఆమె తీరు నీచం మేడం మినిస్టర్ ఇలాంటి నీచమైన భాషను దారుణమైన కట్టుకథలను సిగ్గు లేకుండా మాట్లాడడానికి మీకేమనిపించడం లేదా మీ మాటలు మీకే సిగ్గనిపించాలి నాయకులే ఇలా దిగజారి నేరస్తు మాట్లాడితే ఈ దేశం ఏమవుతుంది మిస్టర్ రాహుల్ గాంధీజీ మీరు నిజంగా మానవ విలువలు వ్యక్తిత్వం గౌరవాన్ని నమ్మితే ముందు మీ నాయకులను అదుపులో పెట్టండి ఈ దేశ ప్రజలను ఇలాంటి నీచల నుండి రక్షించండి ఆమె మాటలను వెనక్కి తీసుకునేలా చర్యలు తీసుకుని క్షమాపణ చెప్పండి తన తల్లి మాట్లాడిన ప్రతి మాటకు తాను మద్దతు తెలుపుతున్నానని అకినేని అఖిల అయితే ముందు ప్రకాష్ ప్రకా స్పందించారు ఏంటి సిగ్గులేని రాజకీయాలు సినిమాల్లో నటించే మహిళలంటే చిన్నచూప అంటూ ఫైర్ అయ్యారాయన ఇక అక్కడ మొదలైంది సినిమా పరిశ్రమ నుంచి సామాన్యుల వరకు కొండాసురేఖను ఏకి పారేశారు జూనియర్ ఎన్టీఆర్ సైతం మీ మాటలు సిగ్గు సిగ్గు అంటూ ఏమాత్రం భయపడకుండా అక్కినేని కుటుంబానికి సమంతకు అండగా నిలిచారు కొండా సురేఖ గారు మీరు వ్యక్తిగత జీవితాలను రాజకీయాల్లోకి లాగడం దిగజారుడుతనం ప్రజా జీవితంలో ఉన్న మీరు కనీసం డిగ్నిటీ మెయింటైన్ చేయాలి వ్యక్తుల ప్రైవేట్ జీవితాన్ని గౌరవించాలి ఆధారాలు లేని మాటలతో ఇలా నోటికొచ్చినట్లు మాట్లాడుతామంటే ఊరుకోము మరీ ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ గురించి సమాజంలో బాధ్యత లేని ఇలాంటి మాటలు ఒకరి విలువను పెంచవు ప్రజాస్వామ్య భారతంలో ఇది ఆమోద్య యోగం కాదన్నారాయన ఎన్టీఆర్ మాట్లాడిన తీరు కూడా వైరల్ అవుతూ ఉంది ఇక కొండాసురేఖ మాటలు వింటుంటే జుగుత్సాహకరంగా ఉన్నాయన్నారు హీరో నాని దిగజారుని మాటలు విని అసహ్యం వేస్తోంది ఏదైనా చెత్త మాట్లాడి వెళ్లిపోతామంటే కుదరదు మీ మాటలు వింటుంటే కనీసం మర్యాద పూర్వకమైన ప్రవర్తన చూస్తామనుకోవడం మా బుద్ధి తక్కువ ఇది సినిమాకు రాజకీయ పార్టీ కో సంబంధించింది కాదు బాధ్యత కల పదవిలో ఉండే ఇలాంటి చెత్త మాటలు మాట్లాడటం మంచిది అనుకుంటున్నారు ఇలాంటి మాటలను ఖండిస్తున్నాం మన సమాజం మీ మాటలను గౌరవించదని ఫైర్ అయ్యారు హీరో నాని సినిమా పరిశ్రమ నుంచి కోన వెంకట్ ఏపీ మాజీ మంత్రి సహా ప్రతి ఒక్కరూ మాటలను ఖండించారు మీకు ప్రజలపై గౌరవం ఉంటే మంత్రిగా కొండాసురేఖ రాజీనామా చేయాలి డిగ్నిటీ లేని ఇలాంటి వారు మంత్రులుగా అనర్హులు కనీసం మీరైనా పదవిలో నుంచి కొండాసురేఖను దించేయాలని రాహుల్ ప్రియాంకలకు ట్వీట్ చేశారు అయితే హైదరాబాద్ ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది ఇటు మూసి పక్కన ఉన్న పేదలను దౌర్జన్యంగా దారుణంగా ఇల్లు కొలగొట్టి వారి జీవితాలను పొట్టగొడుతున్న తీరుపై తెలంగాణ ప్రజలు ఆగ్రహంగా ఉన్నారు దాని నుంచి అటెన్షన్ డైవర్ట్ చేసేందుకు కొండా పరిధి దాటి మాట్లాడారని ఇదో పెద్ద రాజకీయ కుట్ర అనే వినిపిస్తున్నాయి ముందు దారుణమైన మాటలు అనొచ్చు ఆ తర్వాత సారీ చెబితే సరిపోతుందని భావించారు అందుకే సమంత చేసిన పోస్టుకు రిప్లై ఇచ్చారు కొండా సురేఖ ఈ విషయంలో సమంత చాలా డిగ్నిటీగా ప్రవర్తించారు ఒక మహిళ సినిమా పరిశ్రమలో కష్టపడి ఎదగడం ప్రేమలో పడడం పెళ్లి చేసుకోవటం ఆ తర్వాత ప్రేమ నుంచి బయటకు వచ్చి మళ్లీ కష్టపడి పనిచేయడం అంత సులువు కాదు నా విడాకులు నా వ్యక్తిగతమైనవి పరస్పర అంగీకారంతో విడిపోయాం మీరు నా విడాకులను రాజకీయాలకు అంటకట్టద్దు నేను ఎప్పుడూ రాజకీయాలకు దూరమే దయచేసి నన్ను వదిలేయాలని వేడుకున్నారు సమంత దీనికి కొండాసురేఖ రిప్లై ఇస్తూ సారీ చెప్పారు మీరు కష్టపడి ఎదిగిన తీరు అందరికీ స్ఫూర్తి అంటూ తీవ్రమైన విమర్శలకు జెండు బాం రాసే ప్రయత్నం చేశారు కానీ అక్కినేని కుటుంబానికి కూడా ఆమె క్షమాపణలు చెప్పాలి ముఖ్యంగా నాగార్జునకు అంతే కాదు వాళ్ళ ఇంట్లోని మహిళలు కూడా తీవ్రంగా మనోవేదనకు గురయ్యారు ఎప్పుడూ దూరంగా ఉండే కూడా మాటలను ఖండించారు అయితే కొండా ఆవేశంలోనో రాజకీయ అతి కూడా సిగ్గుపడేలా మాట్లాడారు కానీ ఇప్పుడు ఆమె మంత్రి పదవికే ఈ మాటలు ఎసరొచ్చేలా ఉన్నాయి వచ్చే మంత్రివర్గ విస్తరణలో ఆమెను తొలగిస్తారనే వ్యాఖ్యలు మొదలయ్యాయి ఇప్పటికే హైకమాండ్ ఆగ్రహం వ్యక్తం చేసినట్లు కామెంట్స్ వినిపిస్తున్నాయి మొత్తం కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వాన్ని ప్రక్షాళన చేసేందుకు రాహుల్ గాంధీ ప్రయత్నిస్తున్నారనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి హర్యానా ఎన్నికల తర్వాత తర్వాత డిసెంబర్ నాటికి మంత్రి పదవి నుంచి కొండా తప్పించే ఛాన్స్ ఉంది ఇంకొంతమందికి కూడా ఉద్వాసన తప్పదు రాష్ట్రంలో పెను మార్పులకు కాంగ్రెస్ అధిష్టానం శ్రీకారం చుట్టంది ఇప్పటికే ఏడాది కాకముందే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మూట కట్టుకున్న కాంగ్రెస్ ను మొత్తం మునగకుండా ఉండాలంటే మాత్రం ఈ ట్రీట్మెంట్ తప్పదు కొండా మాటలు కాంగ్రెస్ కు మరింత నష్టాన్ని చేకూర్చాయి అనంలో సందేహమే లేదు